నీ బలాన్ని చూసుకోవద్దు, దేవుని మీద ఆధారపడు. విడిచిపెట్టే దేవుడు కాదు, వదిలిపెట్టే దేవుడు కాదు, విడిచివేసే దేవుడు కాదు. ఆయన నిశ్చయముగా నిన్ను చిగురింప చేయుటకు నీ పక్షంగా ఉన్నవాడు. ఆమేన్. ఒకసారి అందరం ప్రభువుకు చప్పట్లు కొడితే ప్రభువును స్తుతిద్దామా? హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఏమీ లేకపోయినా పర్వాలా, దేవుని దాసునిగా చెబుతున్నా, నీ జీవితంలో ఒంటరి అయిపోయినా, నీ కుటుంబం ఒంటరిగా అయిపోయినా, అందరూ నిన్ను విడిచి వెళ్ళిపోయినా, నీ జీవితం మధ్యలోనే ఇదిగో ముక్కలైపోయినా, చిన్నాభిన్నం అయిపోయినా, తిరిగి మరలా ప్రత్యక్ష గుడారము దగ్గరకు రాగలిగితే, తిరిగి మరలా దేవుని సన్నిధి రాగలిగితే, మరలా తిరిగి ఇదిగో మందసములోకి రాగలిగితే, ఆ మందస ప్రభావమేనండి మరలా చిగురింపు చేసి పూతపట్టి ఫలించేటట్లు చేసింది. ఆమేన్. మట్టి కాదు, సహజ సిద్ధమైన వాటిని బట్టి అది చిగురు పెట్టలా, విధి విరుద్ధముగా అది చిగురు పెట్టింది. ఎలా జరిగితే, ఎలా వెళితే కార్యం చూస్తామని అనుకోవచ్చేమో, లేదు. నేను అంటున్నా, నువ్వు అనుకున్నట్లుగా దేవుడు కార్యం చేయడు. నువ్వు ఊహించని విధంగా ఆయన చేయబోతున్నాడు నీ జీవితంలో. ఆమేన్. గట్టిగా చెబుదాం, హల్లెలూయా, హల్లెలూయా.